ఐపీఎల్ వేలం మరికొన్ని గంటల్లో జరగబోతుంటే ఈ వేలంలో ఇంగ్లాండ్కు చెందిన ఆటగాళ్ళు ఇరవై నాలుగు మంది అయితే రాబోతున్నారు. వారి యొక్క బేస్ ప్రైస్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే క్రిస్ వుడ్, ఇతని ధర ఇరవై నాలుగు లక్షలుగా ఉంది. నెక్స్ట్ టామ్ కొల్హర్, ఇతను కూడా నలభై లక్షల బేస్ ప్రైస్ తోటి రాబోతున్నాడు టామ్ కొల్హర్. నెక్స్ట్ ఇక బెన్నీ హోవెల్, ఇతను నలభై లక్షల కనీస ధరతో వేలంలో అందుబాటులో ఉండబోతుంటే శామ్ హెయిన్, ఇతని ధర యాభై లక్షలుగా ఉంది. నెక్స్ట్ ఇక బ్రైడెన్ కార్స్, ఇతని ధర యాభై లక్షలుగా ఉంది, బ్రైడెన్ కార్స్. నెక్స్ట్ ఇక జార్జ్ గర్టన్, ఇతను ఫిఫ్టీ లాక్స్ బేస్ ప్రైస్ తోటి అందుబాటులో ఉండబోతున్నాడు. నెక్స్ట్ ఇక రిచర్డ్ గ్లీసన్, ఇతని ధర యాభై లక్షలుగా ఉంది. నెక్స్ట్ జార్జ్ స్క్రీమ్షా, ఇతను యాభై లక్షల కనీస ధరతో అందుబాటులో ఉంటున్నాడు. ల్యూక్ హ్యూడ్, ఇతను యాభై లక్షలతో రాబోతున్నాడు వేలంలోకి. నెక్స్ట్ ఇక ఆలీ రాబిన్సన్, ఇతను ఓలీ రాబిన్సన్, ఇతను seventy five lakhs base price తోటి వేలంలోకి వస్తున్నాడు, ఆల్రౌండర్. ఆలీ స్టోన్, ఇతని కనీస ధర డెబ్బై లక్షలుగా ఉంది. గస్ అట్కిన్సన్, ఇతను ఒక కోటి బేస్ ప్రైస్ తోటి వస్తుంటే శామ్ బిల్లింగ్స్ కూడా ఒక కోటి బేస్ ప్రైస్ తోటి వస్తున్నాడు, వికెట్ కీపర్. నెక్స్ట్ నెక్స్ట్ ఇక ఇంకొక వికెట్ కీపర్ అయిన ఫిల్ సాల్ట్ కూడా ఒకటిన్నర కోటి ఒక కోటి యాభై లక్షల బేస్ ప్రైస్ తోటి వస్తుంటే టామ్ కరన్, బౌలర్ అయిన టామ్ కరన్ ఒకటిన్నర కోటి ధరతోటి వస్తున్నాడు. క్రిస్ జోర్డన్ కూడా కోటిన్నర బేస్ ప్రైస్ తోటి రాబోతుంటే టైమర్ మిల్స్, ఇతను కూడా కోటిన్నర బేస్ ప్రైస్ తోటి వస్తున్నాడు వేలంలోకి. ఇక బౌలర్ అయిన ఆదిల్ రషీద్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి, క్రిస్ వోక్స్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి, హ్యారీ బ్రూక్ సన్ రైజర్స్ నుంచి విడుదలైన హ్యారీ బ్రూక్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి, జేమ్స్ విన్స్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి, జామీ ఓవర్టన్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతుంటే ఆర్సీబీ నుంచి విడుదలైన డేవిడ్ విల్లీ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతున్నాడు. నెక్స్ట్ ఇక చివరిగా బెన్ డకెట్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి అయితే వేలంలోకి రాబోతున్నాడు. మొత్తంగా ఇరవై నాలుగు మంది ఇంగ్లాండ్ ఆటగాళ్ళు ఈసారి వేలంలో అందుబాటులో ఉన్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.